Hi friends, welcome back to our channel Moksha Mahaveer sarees నుంచి. ఎస్పెషల్లీ ఈ రోజు వచ్చేసరికి మీకు అయ్యప్ప హోల్సేల్ అంటే చాలామంది తెలుసు కదా, Guntur సిటీ మార్కెట్లో అయితే ఉంటుందండి. షాప్ నెంబర్ లెవెన్ mangalagiri రోడ్లో అయితే ఉంటుంది. అడ్రస్ నేను డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. ఎవరు
గురుదేవ్ మళ్ళీ వచ్చేసిందండి.
గురుదేవ్ బ్రాండెడ్లో శారీస్ కావాలని వెయిట్ చేస్తున్నారా? సో మళ్ళీ స్టాక్ అయితే వచ్చిందండి.
చాలా మంది అడిగారు, చాలా మంది మళ్ళీ తెప్పిస్తానే ఉన్నాం, వెళ్ళిపోతానే ఉంది సరుకు మొత్తం. ఎంత బాగుంటుంది అనమాట క్వాలిటీ. గురుదేవ్ కంపెనీ
ఇవన్నీ సింగిల్ సింగిల్ క్యాట్లాగ్ పీసెస్ అండి.
ఇది ఫ్రెష్ అండి, ఇది కూడా ఫ్రెష్. చూడండి క్వాలిటీ ఎంత బాగుండిద్ది అంటే డిజైనర్ శారీస్. ఇంకా గురుదేవ్ అంటే సూపర్ ఉండిద్ది.
దీనిలో ఎస్పెషల్లీ నాకు నచ్చేది బాగా ఏంటంటే బార్డర్ హైలైట్ అవుతుంది, డిజిటల్ ప్యాటర్న్ వస్తుందండి శారీ మొత్తం కూడాను. ఒకటి చూస్తే ఇంకోటి చూడాలనిపించింది, ఇంకొకటి చూస్తే ఇంకోటి చూడాలనిపించింది, అంతా బాగుంటాయి. గురుదేవ్ బ్రాండెడ్లో మాత్రం ప్యూర్ హై క్వాలిటీ అయితే వస్తుంది, ఫ్రెష్ ఐటమ్.
ప్రతి ఒక్కటి మీరు ఇలా ఇలాగా చూసిన దానికంటే కదా శారీ ఓపెన్ చేసి చూస్తేనే మీకు అర్థమైంది అనమాట.
అవును,
ఇట్లా ఓపెన్ చేస్తే సూపర్ అవుతుంది. మామూలు డిజిటల్ అంటే అన్ని ఆల్ అవుట్ డిజైన్స్ వస్తాయి, ఇది అలా కాదు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్లు కొడతాడు. వీళ్ళు ఒకటే కాదు, ఇప్పుడైతే ఒక బేల్ అయితే ఒక బేలు వచ్చిందండి, ఒక బేలు ఉందంటే స్టాక్ కూడా ఒక బేలే ఉంది.
ఇవి ఎన్ని బేల్స్ ఉన్నాయండి? ఒక్క బేల్ వచ్చింది.
తర్వాత కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి.
సో ఇలా డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉంటాయి.
డైలీ వస్తానే ఉంటున్నాయి, వెళ్ళిపోతానే ఉంటున్నాయి, వస్తానే ఉంటున్నాయి, వెళ్ళిపోతానే ఉంటున్నాయి. నాకు అయితే కానీ రిపీట్ ఆర్డర్లు కూడా ఉన్నాయి అన్నమాట ఇవి. కాబట్టి ఏంటంటే సరుకుంది కాబట్టి మా కస్టమర్లు కూడా, కొత్త కస్టమర్లకు కూడా తెలియాలి కాబట్టి ఒకసారి అన్ని ఇంకోసారి కూడా చూపించేస్తున్నాను అనమాట.
ఓ సీక్వెన్స్ బార్డర్ అండి దీనికి, విత్ కట్ వర్క్ బార్డర్ కూడా ఇచ్చారు.
అన్ని కట్ వర్క్ పాటు ఇలా పైపింగ్ కూడా వస్తుంది. మ్యాక్సిమం సగం దాటికి ఇలా పైపింగ్ వచ్చేస్తుంది అనమాట.
అవును, ఒక్క బేల్ అయితే ఉందండి, ఫ్రెష్ ఐటమ్ అయితే వచ్చేసింది. దీని కూడా నేను ప్రైజెస్ మెన్షన్ చేయట్లేదు, స్పెషల్ ఐటమ్ కాబట్టి. అండ్ అమ్ముకునే వాళ్ళకి ఇబ్బంది అవుతుందండి, అందుకని మాత్రమే మీకు మెన్షన్ చేయట్లేదు, దయచేసి ఏమనుకోవద్దు అని చెప్పాను కదా. మీరు ఒక్కసారి డైరెక్ట్గా విజిట్ చేయండి. నేను వీడియోలో ఏంటంటే కొన్ని కొన్ని ఐటమ్సే చూపించగలుగుతున్నాను, బట్ ఏంటంటే అసలు చాలా చాలా ఐటమ్ అయితే ఉంటుందండి. మీకు నచ్చినన్ని డిజైన్స్ అయితే ఉన్నాయి, స్టాక్ అయితే ఫుల్గా అయితే వచ్చేసింది ప్రజెంట్.
ఇవన్నీ స్టాక్ అండి. ఇది కా టెన్ పట్టి కూడా ఉన్నాయి మనకి, రెండు వందల ఎనభై రూపాయలకి వస్తుంది కాటన్ టెన్ పట్టి. తర్వాత రకరకాల ఒకటే కాదు, మన నాలుగైదు షాపులోనే నాలుగైదు షాపులు ఏ షాపులు ఏ ఐటమ్ మనకే తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కస్టమర్ మన షాప్ని విజిట్ చేస్తే మన దగ్గర అది కాదు ఇంకో ఐటెం కాదు తెప్పిమో తెప్పిస్తామన్నమాట. సూరత్ నుంచి నాకు పలానా బ్రాండ్ కావాలి, పలానా ఐటెం కావాలి, ఏది మనకంటే తెలియదంటే ఏముండదు. ఎందుకంటే మన సూరత్లో వర్క్ చేసాం కాబట్టి మనకి ఎక్కడెక్కడ దొరికిందో మనకు తెలుసు కాబట్టి మీరు ఒకసారి షాప్ కూడా విజిట్ చేసి మీరు పెద్ద పెద్ద షాపులో కానీ షోరూమ్లో కానీ పర్లేదు వచ్చేసి నాకు ఇలాంటి ఐటెం కావాలి, ఇలాంటివి కావాలి అంటే కనుక కంపల్సరీ తెప్పించేస్తాను అనమాట. ఒకసారి మన షాప్ కూడా విజిట్ చేస్తే మన దగ్గర ఏ ఐటమ్ ఉంది ఏందో మీకు తెలిసింది, మన దగ్గర ఏ క్వాలిటీ ఉందో తెలిసింది, మా కస్టమర్ అలాంటి వాళ్ళు కూడా మాకు అర్థమైంది అనమాట.
కస్టమర్ వచ్చేసి మా దగ్గరికి పలానా ఐటెం కావాలంటే కనుక మాకు అర్థమైపోయింది, ఈ కస్టమరు ఇలా పెద్ద కస్టమరు, మీడియం కస్టమరు, ఇలాగా ఒక కస్టమర్ అని అర్థమైపోయింది. కాబట్టి ఏంటంటే మన ఫోన్లు అడిగినా కానీ అలా బ్రాండ్లు అడుగుతారు, కానీ తీసుకోవట్లేదు కొంతమంది. అందుకని ఏంటంటే మన షాప్ కాడికి వచ్చి మన షాపులో ఐదారు షాపులు ఉన్నారు, ఆ షాపులు ఏ తీసుకున్న ఐటెం బట్టి మాకు అర్థమైపోయింది. అలాంటి ఐటెం కావాలంటే కావాలంటే ట్రాన్స్పోర్ట్లో ఉంటాయి బేళ్ళు, ఆ బేళ్ళు కూడా తెప్పించని ఇస్తాను అనమాట. కంపల్సరీగా ఏంటంటే కస్టమర్ కంపల్సరీగా షాప్ని విజిట్ చేయండి. ఓకే మేడం, ఇది వచ్చేదానికి ఫ్రెషర్ అండి, ఫ్రెష్ ఎట్ వేయి రేట్ తక్కువలో ఇచ్చేస్తాను అండి.
ఇది ఫ్యాబ్రిక్ ఎలా అండి?
ఫైన్ సిల్క్ వస్తుంది, ఆర్గంజా టైం మీద ఫైన్ సిల్క్ అంటారు, ఐడియా ఉంది కదా,
ఫైన్ సిల్కా ఆర్గంజా మీద?
ఆర్గంజా మీద ఫైన్ సిల్క్ అంటారు ఇది.
ఆహా, అసలు ఏంది పేపర్ అంత వెయిట్ కూడా లేదు ఇది.
చాలా బాగుంటుంది క్వాలిటీ కూడా. ఏంటంటే ఇది రేట్ ఛాన్స్లో ఇచ్చేస్తున్నాను అనమాట. ఇది మన రేట్ వచ్చేదానికి రేట్ చెప్పేస్తున్నాను కస్టమర్ల కోసం. ఇది ఒక్కటి నూట ముప్పై రూపాయలు పడింది, ఓన్లీ నూట ముప్పై రూపాయలు పడింది శారీ, ఓన్లీ ఫ్రెష్ సెట్ వేయి.
ఓన్లీ నూట ముప్పై. ఓకే, ఒకటి ఓపెన్ చేస్తారా?
చేస్తాను,
నూట ముప్పై రూపాయలు మాత్రమేనండి. సెట్లు సెట్లు అంటే హోల్సేల్గా తీసుకునే వాళ్ళకి మాత్రమే అనమాట. అండ్ రిటైల్ వాళ్ళు దయచేసి కాంటాక్ట్ అయితే అవ్వద్దండి ఈ వీడియోస్కి అయితే. రిటైల్ వీడియోస్ ఉంటే ఖచ్చితంగా నేనే మెన్షన్ చేస్తాను.
ఇలా వస్తుంది అనమాట. ఇది దీనిలో కలర్స్ వచ్చాయి,
చాలా లైట్ వెయిట్ అండి. మనం జస్ట్ ఒక చిన్న బ్యాగ్లో కూడా పెట్టేసుకుని వెళ్ళొచ్చు, అంత బ్యాగులు అలా ఉంది.
red, maroon, orange, mustard yellow, blue, green, ఈ బచ్చల పొడి కలర్.
ఒకటి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది కలర్స్ వచ్చినాయి టోటల్గా.
కలర్ చార్ట్ వచ్చేసరికి ఎనిమిది
Six to eight colours, six to eight.
ఆరు కలర్ చార్ట్, ఆరు కలర్ చార్ట్ వస్తుంది. ఇది ఒక్కటి సింగిల్ బేలే ఉంది, సింగిల్ బేల్ మాత్రమే ఉంది. తర్వాత ఎస్ఎస్టీలో ఫాయిల్ ప్రింట్ ఇది బాగా వెళ్తుంది ఐటమ్, ఇప్పుడు బాగా ట్రెండ్లో కూడా ఉంది.
ఎస్ఎస్టీలో foil print
foil print viscose border ఇలా వస్తుంది అనమాట.
with viscose border. ఎస్ఎస్టీలు అంటే స్మాల్ మిస్ప్రింట్ అని అర్థం అండి. చాలామంది ఎస్ఎస్టీలు సీఎల్ అంటే తెలియదు కదా, అందుకని చెప్తున్నాను.
ఇది వచ్చేదానికి మామూలుగా ఫ్రెష్ సెట్ వేజ్ మామూలు వచ్చేదానికి నాలుగు వందల నుంచి ఐదు వందల దాకా ఉండిద్ది. ఇది మన దగ్గర ఎస్ఎస్టీ వచ్చేదానికి మంచి ఛాన్స్ రేట్లో వస్తుంది అన్నమాట.
ఓకే, చక్కర రోజ్ ఫ్లవర్ డిజైన్లో అయితే ఉందండి. అవుట్లైన్ మొత్తం మీకు ఏంటంటే చెప్పాను కదా, ఫాయిల్ ప్రింట్ వస్తుంది మీకు బార్డర్ కానీ
హెవీ మూస్ అండి, మామూలు కాదు, హెవీ మూస్. క్వాలిటీ అయితే సూపర్, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తాను అనమాట.
హెవీ మౌస్
క్వాలిటీ అంత బాగుండిద్ది. ఇట్లా దీనిలో వచ్చేది కలర్ చార్ట్ అంటే అసిస్టెంట్ తెలుసు కదా, ఒక సింగిల్ బేల్ ఉంది అనుకోండి, ఒక బేలు మాత్రమే ఉంది.
ఒక బేలే ఉందండి.
నా నాలుగు బేలు వస్తే ఒక బేలు ఉందన్నమాట. మూడు బేలు ఓపెన్ ఆర్డర్ వెళ్ళిపోయింది, ఇంకొక బేలు ఉంది. తర్వాత కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఇవన్నీ బేలు మొత్తం అదే.
ఓన్లీ సింగిల్ బేల్ అండి. మీకు హెవీ మౌస్ వస్తుంది. ఫ్యాబ్రిక్ పరంగా ఎస్ఎస్టీలో అయితే చూపిస్తున్నాను. మీకు చాలా తక్కువ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నారండి ఇవి.
ఇదైతే చాలా రీజనబుల్గా ఉంటుంది మేడం. నేను చెప్తాను కదా, మా కస్టమర్లు మన కస్టమర్లు షాప్ విజిట్ చేస్తే ఒక రకంగా అన్ని రకాలు ఉంటాయని చెప్తాను కదా. అక్కడ మార్బుల్ చూడండి, మార్బుల్ వచ్చేసరికి నూట యాభై రూపాయలు పడింది అవది.
ఇవి. ఓకే ఓకే.
తర్వాత డైలీ వేర్లో జీసీజీ కంపెనీ రెండు మూడు క్వాలిటీలు ఉన్నాయి. రెండు మూడు క్వాలిటీలు ఏంటంటే సెవెంటీ గ్రామ్ లేసర్ ఉంది, ఫుల్ వెయిట్లెస్ క్వాలిటీ ఉంది. రెండు వందల డైలీ వేర్కి కస్టమర్లు అమ్ముకోవడానికి రెండు వందల యాభై రూపాయల్లో కూడా ఉందన్నమాట. క్వాలిటీ ఆరు ముప్పై కటింగ్, ఆరు మీటర్ల కటింగ్ కాదు, ఆరు ముప్పై కటింగ్ రెండు వందల యాభై రూపాయల కూడా జీసీజీ కంపెనీ బ్రాండెడ్ ఉంది. తర్వాత రెండు వందల తొంభై రూపాయలు, మూడు వందలు, మూడు వందల యాభై రూపాయలు కూడా సిల్క్ ఐటమ్, చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ ఉంది. బ్రాండెడ్స్ కూడా ఉంటాయి అన్నమాట. ఇట్టే కాదు, ఇంకా ఎన్ని బేల్లో కూడా ఒక ఐటమ్ ఒక రకం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన కస్టమర్ షాప్ విజిట్ చేస్తే ఐటమ్ డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ చూపించేస్తుంది.
నెక్స్ట్ ఏం చూపించబోతున్నారు?
నెక్స్ట్ వచ్చేసరికి నవదర్శన్ కంపెనీ, క్వాలిటీ హెవీగా ఉండిద్ది. ఫాయిల్ డోలా పటోలా
ఓకే, డోలా పట్ పటోలా
పటోలా పటోలా పటోలాలో ఫుల్ బేల్ ఉందండి. రేట్ అయితే ఛాన్స్ రేట్ ఇచ్చేస్తాను. ఒక బేల్ మాత్రమే ఉంది, త్వరగా కావాల్సిన బుక్ చేసేసుకోండి. రేట్ అయితే ఛాన్స్ రేట్లో వస్తుంది.
పటోలా శారీ కలెక్షన్ విత్ మనకి ఫాయిల్ ప్రింట్ అయితే వస్తుందండి. ఇది కూడా మీకు ఛాన్స్ ప్రైస్లో అయితే ఉంది. అంటే సింగిల్ బేల్ మాత్రమే ఉంది. ఇప్పుడు ఇవి ఎలా మనకి?
మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు, ఇబ్బంది. S S T S S T heavy quality వస్తుందండి.
S S T. Okay.
పాయిల్ కూడా హెవీ పాయిల్, జనరల్ పాయిల్ రాదు. పాయిల్ కూడా త్వరగా పోదనమాట, ఎంత బాగుండిద్ది. ఇది వచ్చేదానికి రేటు రిలీ రేట్ అయితే రిలీజ్ చేయండి, ఎందుకంటే కస్టమర్ అమ్ముకోవాలి కాబట్టి ఛాన్సులు ఇస్తాయి అనమాట రేటును. ఒక బేలే ఉంది, త్వరగా కావాల్సిన బుక్ చేసేసుకోండి ఐటమ్ కూడా. ఇది వచ్చేదానికి జీసీజీ బ్రాండెడ్ కంపెనీ. ఇది వచ్చేదానికి దాదాపు పదిహేను ఇరవై క్వాలిటీలు దాకా వస్తాయండి ఈ ఐటము. ఇవన్నీ మిక్స్డ్, దాదాపు ఒక ఆరు వందల చీర ఏడు వందల చీర ఉన్నాయి. ఎవరికి కావాలని త్వరగా బుక్ చేసుకోండి. దీని స్పెషల్ ఏంటంటే ఐదు మీటర్ల కాడి నుంచి పైన వస్తాయి అన్నమాట. అంటే ఫైవ్ ప్లస్ అంటారు దీన్ని. ఫైవ్ ప్లస్ బార్ చీర. ఇది వచ్చేదానికి ఇది మామూలుగా యాక్చువల్గా ఇది బార్ చీర వచ్చేదానికి ఐదు వందలు, నాలుగు వందల తొంభై, ఇది ఏడు వందలు అంటే ఆ రేంజ్లో అనమాట. ఇవన్నీ కూడా ఎన్ని ఏంటంటే మనం మన కట్ పీస్లో అయితే ఐదు మీటర్ల పైన వస్తాయి అనమాట. ప్రతి ఒక్కరు కూడా ఐదు మీటర్ల పైన వస్తాయి. దాదాపు ఐదు ఆరు వందల చీరలు అండి. త్వరగా కావాల్సిన వాళ్ళు హోల్సేల్ వాళ్ళు, లేదంటే కనుక బల్లకి అమ్మేవాళ్ళు కానీ వాళ్ళకి కానీ చిన్న చిన్న షాపులలో కానీ బాగా యూస్ అవుద్ది. ఇది వచ్చేదానికి రేటు కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. ఎక్కువ స్టాకు ఐదు ఆరు వందల పీసులే ఉన్నాయి. ప్రతి ఒక్క క్వాలిటీ వస్తుంది అనమాట. పదిహేను క్వాలిటీలు వస్తాయి, ఒకటి కాదు రెండు కాదు పదిహేను క్వాలిటీలు వస్తాయి. దీనిలో ఇంకా స్పెషల్ ఏంటంటే దీనికి సెట్ వైజ్ కూడా వస్తుంది మీకు ఇలాగా.
ఐదు మీటర్ల పైన బార్ చీరే.
ఐదు మీటర్ల పైన బ్లౌజ్ అనేది కంపల్సరీగా వస్తే సపరేట్గా వస్తుంది అనమాట.
బ్లౌజ్ సపరేటా? బ్లౌజ్ ఇలాగే ఇస్తారా? ఓకే.
ఐదు మీటర్ల నుంచి ఐదున్నర వస్తుంది, ఐదు బాతికి వస్తుంది, ఐదు ముప్పై వస్తుంది, ఐదు ఇరవై వస్తుంది, ఐదున్నర అట్లా ఏదైనా కానీ ఐదు మీటర్ల పైన వస్తుంది. స్టాక్ వచ్చి లిమిటెడ్ స్టాక్ ఐదు ఆరు వందలతో చేరే ఉన్నాయి. ఇలా బండిల్స్ వస్తాయి.
ఇలాగా ప్రతి ఒక్కటి కూడా బార్ చీర మీకు చాలా రేట్ రీజనబుల్గా ఉంటుంది. మీరు అమ్ముకోవడానికి కూడా చాలా రీజనబుల్ ఉంటుంది అనమాట. కాయ కాయ వస్తుంది, ఇది కూడా లాభం.
చెప్పారు కదండి ఫైవ్ ప్లస్ అండి.
ఫైవ్ ప్లస్ స్టాక్ అయితే కూడా చాలా లిమిటెడ్. ఇదిగోండి నాకు దాదాపు చాలా క్వాలిటీ వస్తాయి. మోస్ వస్తుంది, లేజర్ వస్తుంది, కీమా కీమా రాదు సారీ, మోసు, లేజరు, షిఫాను, బ్రాసు, డోలా, పటోలా, ఇలాగా ఎన్ని దాదాపు పది క్వాలిటీ నుంచి పదిహేను క్వాలిటీలు వస్తాయి అన్నమాట. ఇలా ఇస్కోస్ బార్డర్లు వస్తుంది. ఇట్లా ఇలా బాందిని మీద ఇలా బ్రాసు, కట్ వర్క్ బ్రాసు వస్తుంది. ఇట్లా ప్రతి ఒక్కదానికి చీరా జాకెట్ వస్తుంది అనమాట. ఇది వచ్చేదానికి రేట్ అయితే చాలా రీజనబుల్గా ఉంటుంది. త్వరగా కావాల్సిన వాళ్ళకి ఇది మటుకు కంపల్సరీగా రూపాయికి రూపాయి లాభం వస్తుంది. కంపల్సరీ కావాల్సిన వాళ్ళు త్వరగా బుక్ చేసేసుకోండి. ఐటమ్ అయితే చాలా ఇంపార్టెంట్, ఇది చాలా డిమాండ్ ఐటమ్ కూడా. ఇలా వస్తుంది పళ్ళు,
పళ్ళు
బ్లౌజ్.
చీర మాత్రం చెప్పాను కదా ఐదు పైనే వస్తుంది. ఐదు బావు రావచ్చు, ఐదున్నర రావచ్చు, కానీ ఐదు పైనే అయితే ఉంటుంది. బ్లౌజ్ అనేది మళ్ళీ ఎక్స్ట్రాగా అయితే ఇచ్చేస్తున్నారండి. ఫుల్ శారీ కలెక్షన్ అని చెప్పుకోవచ్చు చెప్పాలి అంటే మాత్రం. కట్ట ఏమి రాదు మధ్యలో.
ఫుల్ sarees అమ్ముతారు, ఇది బాగా అమ్ముతారు బాగా.
అవును
ఎందుకంటే ఇది ఏంటంటే బాగా బళ్ళు అమ్ముతారు ఇట్లా చూసారా, బళ్ళ మీద అమ్మేవాళ్ళు, ఆటోలు అమ్మేవాళ్ళు, వాళ్ళు ఏదంటే వచ్చారు వాళ్ళకి తెలియదు.
అవును, బళ్ళ మీద
వాళ్ళు తెలిస్తే కనుక ఐటమ్ మొత్తం మొత్తం తీసేసుకుంటారు అనమాట. అలా ఉండి అంత ఫుల్ డిమాండ్ ఐటమ్ అనమాట ఇది. ఇలా వెట్లెస్ మీద పాయిలు ఒక్కటి కాదు రెండు కాదు, మీకు బండిలు చూపించేస్తాను.
ఫాయిల్. అవును.
శాంపిల్కి అన్నీ తీసుకురావాలని తీసుకురాలేమో, గోడంలో ఉంది ఐటమ్, ఒకసారి అంతే చూసేస్తాను. ఓకే, త్వరగా బుక్ చేసుకోవడం కావాల్సిన వాళ్ళు.
సో ఓకే,
ఐటమ్ అయితే ఫుల్ డిమాండ్ ఐటమ్ అనమాట ఇది.
సో ఇక్కడ జస్ట్ చూపించాను కదండి. గోడౌన్లోకి అయితే వెళ్ళిపోదాము. వెళ్ళేసరికి ఫస్ట్ ఫ్లోర్లో అయితే మాత్రం చాలా షాప్స్ అయితే ఉంటాయండి. సో గోడౌన్ వచ్చేసరికి మనకి అవతల బ్లాక్లో అయితే ఉంటాయి. సో ఇది షాప్ వాళ్ళదే. నెక్స్ట్ అదిగోండి ఆ టూ షాప్స్ కూడా వాళ్ళవే. మీకు ఫస్ట్ ఫ్లోర్లో స్టెప్స్ ఎక్కి పైకి రావాల్సి ఉంటుంది. ఆల్రెడీ ఇక్కడ కటింగ్స్ జరుగుతున్నాయి చూడండి కట్ శారీ కలెక్షన్లో మీకు ఇంకా రెడీ చేస్తున్నారు. ఫుల్ స్టాక్ అయితే వచ్చేస్తుంది. అక్కడ ఇంకా టూ షాప్స్ ఉన్నాయి, అక్కడికైతే వెళ్ళిపోదాం.
కదా అక్కడ ఐటమ్ చూపించాను కదా, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా దాని దాకా దాని తాలూకా ఫైవ్ ప్లస్ అనమాట. చూసారు ఒక్కటి మించింది ఒకటి ఐటమ్ ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. ఇది వచ్చేదానికి జీసీ కంపెనీ బ్రా ఫైవ్ ఫైవ్ బార్చర్ వచ్చేదానికి ఐదు వందల చిల్లర అనమాట. ఐదు వందల చిల్లర ఇది బ్లౌజ్. కానీ మన దగ్గర ఫైవ్ ప్లస్ కాబట్టి రేటు చాలా రీజనబుల్ ఉంటుంది.
ఎక్సలెంట్గా ఉంది అనమాట. ఇదిగోండి ఇవన్నీ కూడా ఇవి ఇవన్నీ కూడా ఇవే. అంటే దీనిలో డోలా వస్తుంది, బ్రాసో వస్తుంది, తర్వాత షిఫాన్ వస్తుంది, ఒక రకం కాదు అన్ని రకాలు వస్తాయి అన్నమాట. ఇదిగోండి బ్రాసో, బ్రాసో చూపించమంటారా? బ్రాసో కూడా ఒక చీర చూపించేస్తాను. బ్రాసో కూడా హెవీ బ్రాసో వస్తుంది, జనరల్ బ్రాసో కాదు. ఇది
చాలా అవును, నిజంగా హెవీ బ్రాసో అండి.
హెవీ బ్రాసో ఎక్సలెంట్. ఇది ఇది వచ్చేటానికి ఆడిది అంత ఐదు వందలు చీర, బార్ చీర ఐదు వందల పైన ఉంటాయండి.
క్లాత్ కూడా చాలా బాగుంది.
అలాంటిది మనకి ఫైవ్ ప్లస్ వస్తుంది. మీరు బార్ చీర అని చెప్పి అమ్ముకోవచ్చు, లేదంటే కనుక ఫ్రాక్స్కి శారీస్ ఎన్ని విధాలుగా యూస్ చేసుకోవచ్చు. ఇది మన రేట్ అయితే కనుక వాట్సాప్ కాల్లో మెసేజ్ పెట్టండి, నేను చెప్పేస్తాను. లేదంటే కనుక కాల్ చేయండి, చెప్పేస్తాను అనమాట. ఇదైతే రేట్ అయితే రిలీజ్ చేయలేను, అమ్ముకోవడానికి ఏంటంటే చాలా ఇబ్బందిగా ఉండేది కాబట్టి ఇది కూడా రేట్ రిలీజ్ చేయను. డిఫరెంట్ ఐటమ్ కాబట్టి ఒక రూపాయి లాభం వస్తుంది అనమాట. కంపల్సరీగా హండ్రెడ్ పర్సెంట్ లాభం వస్తుంది.
అయ్యప్ప హోల్సేల్లో మనం ఫస్ట్ ఫ్లోర్కి అయితే వచ్చేసామండి. సో ఇలాగ మనకి కట్ సారీస్ అనేది కటింగ్ జరుగుతూ ఉంటుంది ఎప్పుడు అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసరికి ఫస్ట్ ఫ్లోర్లో చాలా షాప్స్ అయితే ఉన్నాయండి. ఒక ఫైవ్ టు సిక్స్ షాప్స్ అయితే వీళ్ళవి. దీనిలో వచ్చేసరికి మీకు కట్ సారీస్ ఉండొచ్చు, ఫుల్ సారీస్ అయితే ఉండొచ్చు, ఎస్ఎస్టీలు, సిఎల్, ఫ్రెషల్, మిక్స్డ్ ఫ్రెష్లు అన్ని రకాలు అయితే ఉంటాయండి. అండ్ ఎస్పెషల్లీ ఈ కౌంటర్ వచ్చేసరికి ఏంటంటే మీకు రెగ్యులర్ వేరే ఏదైనా పెట్టుబడులకు పెట్టాలన్నా లైట్ వెయిట్లో మీకు మార్బుల్ కానీ, షిఫాన్ క్వాలిటీ కానీ, జార్జెట్ ఐటమ్స్ కానీ, సో ఇలాగ ఫాయిల్ ప్రింట్స్ కానీ అన్ని రకాల క్వాలిటీస్లో ఆర్గంజా, సో ఇలా అయితే ఉంటాయి అనమాట. ఇదంతా వచ్చేసరికి మీకు ఫస్ట్ షాప్లో రెగ్యులర్ ఐటమ్ అయితే ఉంటుందండి. సో కొంచెం డిఫరెంట్గా కావాల్సిన వాళ్ళు మీరు బుక్ చేసేసుకోవచ్చు అనమాట ఇవి వచ్చేసరికి. అండ్ వీటి ప్రైజెస్ అయితే డైరెక్ట్గా మీరు వచ్చి కనుక్కోండి. అండ్ ఇది వచ్చేసరికి మీకు సెకండ్ షాప్ అండి. సో మనకి కట్ శారీస్ ఏంటంటే అలా వస్తుంటాయి అనమాట. వాటిని తీసి వీళ్ళు ఇలాగా కట్ చేస్తూ ఉంటారు. కట్ చేసినవి మొత్తం అక్కడ షాప్స్లో అయితే ఉంటాయి. నేను కట్ శారీ కలెక్షన్ కూడా ఒక వీడియో అయితే షేర్ చేస్తాను. సో మొత్తం కూడా మీకు కంప్లీట్ హోల్సేల్ అండి. హోల్సేల్ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి వీళ్ళ షాప్ నుంచి. ఇవే కాదు, ఎప్పటికప్పుడు బేల్స్ కూడా అయితే వస్తూ ఉంటాయి. మనకి బేలా ఫ్యాబ్రిక్ అండి. సో బేలాలో శారీస్ అయితే రెడీగా అయితే ఉన్నాయి. అండ్ మోస్ట్ వాంటెడ్ మనకి జార్జెట్ షిఫాన్ విత్ హెవీ క్వాలిటీతో అయితే రెడీగా ఉన్నాయి. సో స్టాక్ అయితే వచ్చేసింది. ఏదైనా మాత్రం లిమిటెడ్ స్టాక్ అండి, ముందే మెన్షన్ చేస్తున్నాను. సో బేల్స్ ఆల్రెడీ ఓపెన్ చేసేటప్పుడు మనం అయితే చూద్దాము. అండ్ మీకు పింక్ లోటస్ అండి. పింక్ లోటస్లో కూడా అయితే వచ్చేసినాయి. జస్ట్ ఒక వన్ బేల్ ఉంది, I think one or two bales మాత్రమే ఉన్నాయి. లాస్ట్ టైం టెన్ బేల్స్ అయితే వచ్చినాయి, వీటిలో టెన్ బేల్స్ అయిపోయినాయి. ఒక టూ బేల్స్ మాత్రం రెడీగా అయితే ఉన్నాయి present. And beautiful sari collection అయితే చూపిస్తున్నాను. దట్టు మీకు నారాయణపేటలో అండి, చాలా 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 తక్కువ ప్రైస్కి అయితే వచ్చేసినాయి. సో స్కిప్ చేయొద్దండి ఏ వీడియో కూడా, డైరెక్ట్గా విజిట్ చేయండి. మనకి Guntur city market Moksha Mahaveer sarees అంటండి. షాప్ నెంబర్ వచ్చేసరికి మీకు లెవెన్ అయితే వస్తుంది. డైరెక్ట్గా విజిట్ చేయడానికి మాక్సిమం ట్రై చేయండి. వాట్సాప్ గ్రూప్ లింక్స్ వచ్చేసరికి నేను డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అయిపోవచ్చు. అండ్ కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే మాత్రం కంపల్సరీ విజిట్ చేసి మీకు నచ్చినంత కలెక్షన్ ఇక్కడ నుంచి పిక్ చేసేసుకోవచ్చు.